Welcome to view point. రాత్రిపూట పెరుగు అన్నం తినడం గురించి చాలా మందికి సందేహాలు ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారం పెరుగు రుచిలో పుల్లగా ఉంటుంది, కానీ స్వభావంలో వేడిగా ఉంటుంది. ఇది జీర్ణం కావడానికి కొంత సమయం పడుతుంది. అయితే రాత్రి సమయంలో మన జీర్ణక్రియ తగ్గుతుంది కాబట్టి పెరుగు అన్నం జీర్ణం కావడానికి ఇబ్బంది పడవచ్చు. పెరుగు తినడం వల్ల ప్రయోజనాలు ఏమిటంటే, పెరుగులో ప్రోబయోటిక్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన జీర్ణ వ్యవస్థకు చాలా మంచివి. ఎముకల ఆరోగ్యానికి కాల్షియం చాలా అవసరం. పెరుగులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. కండరాల పెరుగుదలకు ప్రోటీన్ చాలా అవసరం. పెరుగులో ప్రోటీన్ కూడా ఉంటుంది. పెరుగు తినడం వల్ల అప్రయోజనాలు ఏమిటంటే, రాత్రి సమయంలో పెరుగు జీర్ణం కావడానికి కొంత ఇబ్బంది పడవచ్చు. దీనివల్ల కడుపు ఉబ్బరం, అజీర్తి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పెరుగు శరీరంలో కఫాన్ని పెంచుతుంది. దీనివల్ల శ్వాసకోశ సమస్యలు, చర్మ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. రాత్రిపూట తీసుకునే క్యాలరీలు సులభంగా కొవ్వుగా మారతాయి. దీనివల్ల బరువు పెరుగుదలకు దారితీస్తుంది. రాత్రిపూట పెరుగు తినాలనుకుంటే చాలా తక్కువ మొత్తంలో తీసుకోవడం మంచిది. పెరుగుకు బదులు మజ్జిగ తీసుకోవచ్చు. మజ్జిగ త్వరగా జీర్ణమవుతుంది. రాత్రి భోజనం తర్వాత కొంతసేపు నడవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. గమనించాల్సిన విషయాలు: ఊబకాయం, దగ్గు రుగ్మతలు, రక్తస్రావం రుగ్మతలు, ఇన్ఫ్లమేటరీ పరిస్థితులు ఉన్నవారు పెరుగును తినకపోవడం ఉత్తమం. పెరుగును వేడి చేయకూడదు. వేడి చేయడం వల్ల పెరుగులోని ప్రోబయోటిక్స్ నశిస్తాయి. రాత్రిపూట పెరుగు తినడం మంచిదా కాదా అనేది ప్రతి వ్యక్తికి భిన్నంగా ఉంటుంది. మీ ఆరోగ్య పరిస్థితి, జీవన శైలి ఆధారంగా నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. ఏదైనా సందేహం ఉంటే వైద్యుణ్ణి సంప్రదించండి.